అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు ఏడు చేపలు తెచ్చారు. ఏడు చేపలు ఎండబెట్టారు. ఎండబెట్టి పచ్చడి చేశారు. అప్పటి నుంచే ఉంది ఈ పద్ధతి. అంతేగాని చేపల్ని కడిగేసి శుభ్రం చేసేసి వెంటనే పచ్చడి చేశారంటే మూడో రోజే పులుపు బూజు వచ్చేస్తుంది. అందుకని మీరు ఖచ్చితంగా చేపల్ని ఎండబెట్టి మాత్రమే పచ్చడి చేయాలి. ఇది నేను ఆ, నాకు అనుభవం ఎదురైందనమాట. ఏంటంటే ఒకసారి నేను ఇలాగే మామూలుగా యూట్యూబ్లోనూ మా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఇలా పచ్చడి పట్టాలి అనుకొని చేసేసాను. మూడో రోజు బూజు వచ్చేసింది. ఏంటా అని తె- చూస్తే నాకు అర్థమైంది, పచ్చడి బాగుండాలి అంటే పచ్చట్లో ఇంత నీరు చుక్క కూడా ఉండకూడదంట. ఆ నీరు చుక్క కూడా ఉండకూడదు అంటే మనం ఖచ్చితంగా వాటిని ఎండబెట్టుకుని అప్పుడు పచ్చడి పడితే బాగుంటుంది. ఇక్కడ నేను కొరమేను చేపల్ని తీసుకున్నాను. మీడియం సైజ్ అండి, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు. అలాంటివి అయితేనే పచ్చడికి బాగుంటాయి. అవన్నీ కూడా ముక్కలు కొట్టించాను. ముక్కలు కొట్టించి ఇదిగోండి చూసారు కదా, ఇలా ముక్కలు కొట్టించేసి వీటిని శుభ్రంగా కడగాలి ముందు. ఇక్కడ నేను తల తోకలు తీసేస్తున్నానండి. వాటన్నిటితో పులుసు చేస్తాను. ఆ వీడియో అనేది ఇంతకు ముందే షేర్ చేసేసాను కూడా, వీడియోస్ లో వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ తోకలు తలలు అన్ని కూడా తీసేసి పులుసు అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తాను. శుభ్రం చేసుకోవడానికి ఇలాంటి ఒక మట్టి దాకా కానీ లేదా గరుగరుగా ఉండే దాకా దాకా ఏదైనా పర్వాలేదు. అందులో పసుపు ఉప్పు వేసి చేపల్ని శుభ్రంగా నాలుగైదు సార్లు కడగాలండి. అప్పుడు చేపలకున్న నీచు వాసన అనేది పోయి చేపలు శుభ్రపడతాయి. ఇలా కడిగాలి బాగా ఒక నాలుగైదు సార్లు బాగా తిప్పండి. తిప్పేటప్పుడు చేప ముక్కలు నలగకుండా చూసుకోవాలి. ఇక్కడైతే చేప ముక్కలన్నీ శుభ్రంగా అయిపోయినాయి. నాలుగైదు సార్లు కడిగాం కదా, ముక్క కూడా గట్టి పడుతుంది మనం కడిగేటప్పుడు చక్కగా కడిగితే. ఆ తర్వాత చేప ముక్కలన్నీ ఒక్కొక్కటి ఇలా పొడి కాటన్ క్లాత్ పైన ఎండబెట్టుకోవాలి ఒక గంట పాటు. గంట పాటు ఎండబెట్టుకుంటే చాలండి. చేపల్లో నీటి శాతం అంతా ఈ క్లాత్ అనేది కాటన్ వేసాం కదా పీల్ చేసుకుంటుంది. ఇలా రెండు వైపులా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్న ఈ చేప ముక్కలు చూసారు కదా, చక్కగా ఎలా ఎండిపోయి రెడీగా అయిపోయిందో. చేపలో కొద్దిగా కూడా తడి అనేది లేదు. ఇప్పుడు ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను.
చేప ముక్క చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇప్పుడు ఈ ముక్కలతోనే మనం పచ్చడి అనేది పట్టుకోవాలి. ఎలా పట్టుకోవాలో చూపిస్తాను రండి. ఇప్పుడు చేప పచ్చడికి ఏమేం కావాలో చూద్దాం. చక్కగా ఆరబెట్టుకున్న చేపలు, తర్వాత ఇందులో నేను వాడటానికి నూనె సన్డ్రాప్ ఆయిల్, అలాగే వేరుశనగ నూనె రెండు సగం సగం వేసి పచ్చడి అయితే పడతానండి. అచ్చంగా వేరుశనగ నూనె వేస్తే వేస్తే అంత టేస్ట్ ఉండదు. రెండు వేయాలి, సన్డ్రాప్ వేయాలి, వేరుశనగ నూనె రెండు వేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి రెండు, తర్వాత ఉప్పు, కారం, పసుపు, మసాలా కోసం ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, తర్వాత దాల్చిన చెక్క కొద్దిగా, లవంగాలు కొద్దిగా. ఇవైతే చాలండి మసాలా కోసం. ఇంకా వేరే వేరే ఏం అవసరం లేదు చేపల పచ్చడికి, ఇవి ఉంటే చాలు. ఈ చేపల పచ్చడికి పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులో తగినంత నూనె, నేను ఇక్కడ ముప్పావు కేజీ దాకా నూనె అయితే తీసుకున్నాను. చేపల పచ్చడికి నూనె ఎక్కువే పడుతుంది కాబట్టి ఇక్కడ మనం డీప్ ఫ్రై చేసిన నూనె, ఆ డీప్ ఫ్రై చేయగా మిగిలిన నూనె చేపల పచ్చడిలో పోసేసుకోవచ్చు కాబట్టి కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే చేపల పచ్చడికి ముక్కలు చక్కగా వేగుతాయి. అంతేగాని కొద్ది కొద్దిగా వేయించుకున్నాం అనుకో వేసామనుకోండి నూనె, ఈ చేప ముక్కలు బాండీకి అంటుకుపోతాయి అనమాట. అంటే పాన్కి అంటుకుపోతాయి. అప్పుడు పచ్చడి అనేది ముక్క సరిగ్గా తేలదు. చూసారు కదా ముక్కలు అనేది ఎంత చక్కగా ఉన్నాయో. ఈ ఒక్కొక్కటి వేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని కనీసం ఒక పది నుంచి పదిహేను నిమిషాల దాకా అటు ఇటు తిప్పుతూ చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒకవైపు అయితే ఏగిపోయినాయి. ఇప్పుడు దీన్ని టర్న్ చేద్దాం. చూడండి చేప ముక్క ఎంత చక్కగా పైకి వచ్చేస్తుందో. పచ్చడికి ఇలా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. నేను ఒక చోట అయితే పచ్చడి అయితే ఆర్డర్ చేశానండి. పచ్చడి అయితే వాళ్ళ దగ్గర అంతగా బాగున్నట్టు అనిపించలేదు. ముక్క అయితే వాసన వస్తూ ఉంది, అంటే నీచు వాసన అది సరిగా పోలేదు. అలాగే ముక్క కూడా మెత్తబడిపోయింది. నాకు అది కరెక్ట్ కాదనిపించింది. అందుకనే నేను ఆ పచ్చట్లో ఉన్న తప్పుని సరిచేస్తూ ఈ వీడియో అనేది చేశానండి. అంటే వాళ్ళని కించపరుస్తున్నానని మీరేమనుకోవద్దు. పచ్చడి ఇలా చేస్తే బాగుంటుందని చెప్తున్నానండి, అంతే. ఈ ఇందులో ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. అయితే ఇక్కడ నేను ముక్కలు రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై చేసేస్తున్నాను. ముక్కలన్నీ వేగిపోయినాయి. ఇదిగోండి ముక్కలన్నీ కరెక్ట్ గా వేగిపోయినాయి అనమాట. ముక్క పట్టుకుంటే ఎంత గట్టిగా ఉందో చూడండి ఒకసారి. ఇదిగోండి ముక్క ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ముక్కలన్నీ చెదరకుండా చాలా స్ట్రాంగ్ గా వచ్చినాయి అనమాట. ఇలా రావాలి. ఇప్పుడు ఈ చేపల పచ్చడికి ఇంకేం చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా వేగిన చేప ముక్కల్ని పక్కన పెట్టండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం కానీ వెల్లుల్లి కానీ నూరితే వచ్చే ముద్ద వంద గ్రాములు అవ్వాలండి. ఆ వంద గ్రాముల ముద్ద అల్లం వెల్లుల్లి ముద్దని ఇలా ఈ నూనెలో, అంటే చేప ముక్కలు తీసేసాను కదా, ఆ మిగిలిన నూనెలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చడికి అప్పటికప్పుడు చక్కగా ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నా పర్లేదు, లేదా మిక్సీ పట్టినా పర్లేదు, రోట్లో వేసి దంచినా పర్లేదు, రెడీ చేసుకోవాలి. తర్వాత ఇది వేగేలోపు ఇక్కడ నేను మసాలా దినుసులు అయితే కొన్ని లైట్ గా ఫ్రై చేసుకొని మిక్సీ పడతాను. అవేంటో చూడండి. బాండి పొయ్యి మీద బాండి పెట్టి అందులో ఒక పావు స్పూన్ మెంతులు, చేపల పచ్చడికి మెంతులు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆ తర్వాత ధనియాలు, ధనియాలు వచ్చేసి ఒక యాభై గ్రాముల ధనియాల దాకా తీసుకున్నాను. యాభై గ్రాముల కన్నా కొద్దిగా తక్కువ ఉంటాయి అంతే. అవి కూడా దొరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక నాలుగు లవంగాలు వేసేసేయాలి. ఆ తర్వాత ఒక చారడు జీలకర్ర వేసేసుకోవాలి. చేపల పచ్చడికి ఎక్కువ మసాలాలు వేయకూడదండి. ఇప్పుడు నేను వేసే అయితే కరెక్ట్గా సరిపోతాయి. వేసేసాం కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు కూడా ఒక పెద్ద చెంచా ఆవాలు. స్టవ్ ఆఫ్ చేసేసాను కదా, ఈ హీట్ చాలు. ఈ ఆవాలు చక్కగా వేగిపోతాయి. ఇవి చల్లారగానే మిక్సీ పెట్టుకొని రెడీ చేసేసేయండి. ఆ పౌడర్ని చల్లారినాక మిక్సీ చేసిన ఆ పౌడర్ని ఇప్పుడు ఇందులో వేస్తున్నానండి. కరెక్ట్ గా ఒక రెండు పెద్ద చెంచాల పౌడర్ అయితే చాలు. అంటే ఒక యాభై గ్రాముల పౌడర్ దాకా ఈ మసాలా పౌడర్ ఒక యాభై గ్రాములు ఉండాలి. అలాగే కారం కూడా ఒక యాభై గ్రాముల దాకా వేస్తున్నాను. చేపల పచ్చడికి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పసుపు వచ్చేసి ఒక అర స్పూను, ఉప్పు రుచికి సరిపడా చూసి వేసుకోండి. అంటే నేను ఉప్పు వచ్చేసి ఒక నలభై గ్రాముల దాకా వేసాను. ఇవి కూడా అన్ని వేసేసాను కదా మసాలాలు, ఉప్పు, కారం, పసుపు, మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి అన్ని వేసిన తర్వాత చివరిగా కొన్ని వెల్లుల్లిపాయలను ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోండి ఫ్లేవర్ కోసం. ఇలా వెల్లుల్లి కూడా వేసిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. అన్ని కరెక్ట్ గా పడ్డాయి కాబట్టి ఇంకా పచ్చడికి తిరుగులేదు. ముక్కల్ని ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసి అటు ఇటు తిప్పేసేయాలి. అంతే, పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ముక్క మునిగేంత వరకు నూనె ఉండాలి పచ్చడికి, చేపల పచ్చడికి మాత్రం. లేదు అంటే ఈజీగా బూజు వచ్చేస్తుంది మనం ఎంత బాగా పట్టినా. కాబట్టి ఆయిల్ అనేది చేపల పచ్చడిలో ఎక్కువ ఉండాలి. పచ్చడి చూడండి ఎంత బాగా కుదిరిందో. ఇలా గనక చేసామంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, నీచు వాసన అనేది అసలు రాదు. నూనె అనేది చెప్పాను కదా ముక్క మునిగేంత వరకు ఉండాల్సిందే. పచ్చడి బాగా చల్లారిన తర్వాత ఇందులోకి నిమ్మరసం కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను ఆరు నిమ్మకాయల్ని కట్ చేసి రసం తీసి ఇందులో వేస్తున్నాను. ఇలా చేసిన పచ్చడి మనం మూడు నెలల పాటు నిల్వ ఉండాలంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. చక్కగా ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి, శుభ్రంగా ఉన్న ప్లాస్టిక్ డబ్బా లేదా గాజు సీసా లేదంటే జాడి ఏదైనా సరే మీరు ఒక త్రీ మంత్స్ నిల్వ ఉంచుకోవాలంటే మీరు ఫ్రిడ్జ్ లో పెట్టాలి. లేదు వన్ మంత్ చాలు అనుకుంటే బయట పెట్టినా పర్లేదు. అసలు వన్ మంత్ దాకా మనం ఎందుకు ఉంచుతాం, పది రోజుల్లోనే అవగొడతాం కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.
ఈరోజు ఐదు కేజీల చేప అయితే అమ్మ వండుతుందండి. ఎందుకంటే మన వ్యూవర్స్ అందరికీ కూడాను పాతకాలం నాటి చేపల పులుసు అయితే ఎలా చేసేవాళ్ళో చూపిస్తుందంట. దానికోసం ఆ చేపలు తీసుకురమని చెప్పింది అమ్మ. దానికోసం మేమైతే మార్కెట్కి వెళ్ళాము. ఐదు కేజీలు కలిపి ఒకే చేప ఉంది, పెద్ద చేప అయితే తీసుకున్నామండి ఐదు కేజీలతో. ఈ చేపలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఒక చేప అయితే ఎగిరి నా మీద దూకింది కూడా. ఇవన్నీ చూస్తా ఉన్నాం. ఇదిగోండి ఇక్కడైతే ఇది మీదకి వచ్చేసింది అనమాట ఒక చేప. అంటే మమ్మల్ని కోసి చంపి తినడానికి వచ్చావా నువ్వు అనుకొని నా మీద ఎగిరింది. దాన్నే తీసి కోయించడానికి ఇచ్చేసాను. ఇదిగోండి చేప క్లీనింగ్ అయితే చేస్తుంది. తనైతే అరటికాయకి తొక్కలుస్తారే అట్లా ఒలిచేసింది అనమాట చాలా చక్కగా. అదే మనం అనుకోండి ఎన్ని తంటాలు పడాలి, వాళ్ళకంటే డైలీ చేస్తుంటారు కాబట్టి అలవాటైపోయి టపటప కోసేస్తున్నారు. ఈ చేప నా మీద దూకాలని చూసింది కదా, అందుకనే దీన్ని చంపి తినేస్తున్నాను అనమాట. తిని తినిపించేస్తాను అందరి చేత కూడా. చక్కగా క్లీనింగ్ అయితే చేసేస్తుంది. చేప మొత్తం ఎలా క్లీన్ చేసి ఎలా కోసిందో చూసారు కదా. రాని వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ క్లిప్పింగ్స్. ఇదిగోండి చేప గుండె చూడండి ఎట్లా కొట్టుకుంటుందో, చిన్ని గుండె కొట్టుకుంటుంది. తను చూపించింది అనమాట ఇది చేప గుండె అని చెప్పి. ఇంకా కొట్టుకుంటూనే ఉందండి చేప అంట. ఎవరైతే తింటున్నారో అంటే తన కూర ఎవరైతే తింటున్నారో కూడా చూస్తుందంటండి. అది చచ్చిపోయినా కూడా బతికే గుణం దాని ఒక్కదానికే ఉంటుందంట. అంటే దాన్ని కోసేసినా కూడా చూసారు కదా గుండె ఎలా కొట్టుకుంటుందో, దానికి అన్నీ తెలుసు అంటండి. చూసుకోండి మరి ఈ జన్మలో మనమైతే చేపని తింటున్నాం, పై జన్మలో మనమే చేపగా పుట్టి అది మనిషిగా పుట్టి అది మనల్ని తింటదేమో నా డౌట్. తర్వాత ఈ చేపలు ఇంటికి తీసుకొచ్చాక కూడా క్లీన్ చేసుకోవాలి కదా, దానికోసం ఇక్కడ నిమ్మరసం, పసుపు, కల్లుప్పు వేసి గరగరగర తిప్పేయాలి. అప్పుడే చేప అనేది చక్కగా క్లీన్ అవుతుంది అనమాట.
ఇలా చేసి అంటే కల్లుప్పేస్తాం కదా, అప్పుడు ముక్క గట్టి పడిపోతుందండి చక్కగా. తర్వాత ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచేసి రెడీగా పెట్టుకుంటున్నాను. ఇలా ఫ్రెష్గా చేస్తేనే బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను కొన్ని అయితే పులుసుకి, కొన్ని అయితే ఫ్రైకి డివైడ్ చేసుకుంటున్నాను. పులుసుకేమో తలా తోక ముక్కలు వేస్తున్నాను, వేపుడికేమో పొట్ట ముక్కలు పక్కన పెట్టేస్తున్నానండి. అన్నీ ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత ఈ చేపల్ని గుండెండో ఇప్పుడు కొట్టుకోవట్లేదు, ఇందాక దాకా కొట్టుకుంది. కరిపేది ఎవరో కూడా చూస్తుందంట, నన్ను కూడా చూస్తుందని ఇప్పుడైతే కొట్టుకోవట్లేదు. తర్వాత ఇందులో ఉప్పు వేయాలి. ఉప్పు చూసుకొని వేయండి. ఆల్రెడీ ఉప్పుతో మనం బాగా క్లీన్ చేసాం కాబట్టి చేప ముక్కలకి ఉప్పు ఎక్కువ పట్టేస్తుంది, కానీ చూసుకొని వేసుకోవాలి. తర్వాత పసుపు, తర్వాత కారం, ఇందులో గుప్పుడు అందులో గుప్పుడు వేసేసాను. కారం చేపల పులుసులో ఎక్కువ ఉంటే బాగుంటుందంట మా అమ్మ చెప్పింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో ఒక రెండు టీ స్పూన్లు, అందులో ఒక రెండు టీ స్పూన్లు వేసి బాగా మిక్స్ చేసేసి ఈ ముక్కల్ని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. పక్కనంటే మినిమం ఒక గంట దాకా పక్కన పెట్టుకోండి. అలాగే మన ఛానల్ అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి మరి. అలాగే లైక్ కూడా చేయండి. తర్వాత ఇక్కడ ఈ ముక్కలన్నీ పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని కలిపి పక్కన పెట్టేసుకుని గంట సేపు తర్వాత మనం ఈ పులుసులు అనేది రెడీ చేసుకుందాం. కాకపోతే ఈ రోజు స్పెషల్ ఏంటంటే మా అమ్మ చేత్తో చేస్తున్నానని చెప్పాను కదా, అందుకని ఈ ముక్కలు తీసుకొని మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. మా అమ్మోళ్ళ ఇంటికి మాకు పెద్ద దూరం ఏం లేదు, పక్క సందులోనే మా అమ్మోళ్ళు ఉంటారు. అందుకని ఈ ముక్కలు తీసుకొని మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇదిగోండి మా అమ్మ వాళ్ళ డాబా పైన ప్లేస్ అనమాట. ఈ మొక్కలన్నీ కూడా మా అమ్మే పెంచుతుంది. మా అమ్మకి మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. ఈ పువ్వులన్నీ కూడా దేవుడికి పెట్టేస్తుంది అనమాట. బయట అసలు పువ్వులు కొన్నే కొందు. తర్వాత ఇక్కడ ఈ మొక్కల పక్కనే నాకు ఒక ఈరోజు అమ్మ ఇలా పులుసు చేద్దు గాని అంటే సరే అని పొయ్యి అరేంజ్ చేసుకుంది. తర్వాత ఇక్కడ నేను ఏమేం కావాలో అవన్నీ కొయ్యడానికి రెడీ పెట్టుకున్నాను.
ఆ తెస్తున్నాను. ఏం కావాలి?
కొత్తిమీర, టమాటా, మామిడికాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా పక్కన పెట్టుకున్నానండి. తర్వాత పొయ్యి అయితే అంటించేసింది మా అమ్మ. ఏమన్నా అమ్మ ఎండలో నువ్వు కూర్చోలేవు నేను చేయనా అంటే వద్దు నేనే చేస్తాను నీకు రాదు అని చెప్పారు. ఇంకా అందుకే అమ్మాయి మొత్తం చేసేస్తుంది. ఈ మా అమ్మ వండే విధానం ఇప్పుడు చెప్పేది ఏంటంటే వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు టైంలో వాళ్ళు ఇలా వండేవాళ్ళంట. చాలా బాగుంటది టేస్ట్. ఎక్కువ మసాలాలు అయితే ఏం వాడదండి మా అమ్మ, చాలా సింపుల్గా చేస్తుంది. తర్వాత ఉల్లిపాయలు అయితే కట్ చేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు దంచుకోవాలంటండి, అంటే మామూలుగా మిక్సీ వేసినా పర్లేదు, కాకపోతే ఇక్కడ నేను దంచుతాను, మిక్సీ అయితే వేయటం లేదు. ఎన్ని ఉల్లిపాయలు తీసుకున్నానంటే ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని కట్ చేసేసి దంచుతాను.
ఈ చేపల పులుసు చేసేటప్పుడు ముఖ్యంగా మనకి ఏంటంటే చూసుకోవాల్సింది మెయిన్ ఉల్లిపాయలు మెత్తగా ఉన్నాయా లేవా అని చూసుకోవాలంటండి. అంతేగాని చిన్న చిన్న ముక్కలే కదా కోసాము పర్వాలేదులే అని చేపల పులుసులో వేయకూడదంట. ఉల్లిపాయ పేస్ట్ కానీ లేదా కచ్చా పచ్చాగా అన్నా కానీ దంచుకొని వేసుకోవాలంట. ఇక్కడ నేను మామిడికాయ కూడా వేస్తున్నాను. చేపల పులుసులో మామిడికాయ బాగుంటుందన్నమాట. నెల్లూరు నెల్లూరు సైడ్ వాళ్ళు ఖచ్చితంగా ఎప్పుడు చేపల పులుసు చేసుకున్నా వేసుకుంటారు. బెండకాయలు కానీ అలా ఇట్లా వేసుకుంటారనమాట. ఉల్లిపాయలు అయితే తర్వాత పే దంచుతాను. ఈలోపు ముక్కలన్నీ కూడా మనం మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఫస్ట్ లైట్గా ఫ్రై చేసుకోవాలంటండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతేగాని మనం డైరెక్ట్గా పులుసులో వేసేసామనుకోండి నీచు వాసన అనేది వస్తుందంట. ఖచ్చితంగా లైట్గా ముక్క అనేది ఫ్రై చేసుకోవాలి ఎప్పటికైనా సరే. అలాగే పులుసుకైనా సరే. ఎప్పటికైతే మామూలుగా ఏం చేసుకోవచ్చు, పులుసుకైతే మాత్రం ఒక ఐదు ఐదు నిమిషాలు కానీ మూడు నిమిషాలు కానీ వేయించేసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత పులుసులో వేసుకోవాలంట. ఇది వాళ్ళు ఖచ్చితంగా చేసేవాళ్ళంట. వాళ్ళ అమ్మమ్మలు నాయనమ్మలు ఖచ్చితంగా వాళ్ళ వేయించుకొని పులుసులో వేసేవాళ్ళంట. కానీ అంతేగాని అలా పచ్చి ముక్కలు మాత్రం అస్సలు వేసేవాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళు చాలా మంది అలా పచ్చి ముక్కలు వేసేస్తున్నారండి. అలా వేయటం వల్ల ఏంటంటే ముక్క కూడా విరిగిపోతుంది, అంతేకాకుండా ముక్క కూడా నీచు వాసన వస్తుందంట. ప్రతి ఒక్క ముక్క కూడా చక్కగా వేయించేసి పక్కన పెట్టేసింది. ఇలా మా అమ్మ అయితే మొత్తం ముక్కలన్నీ కూడా వేయించి పక్కన పెట్టుకుంటుంది. ఈలోపు మా నాన్న ఈనాడు పుస్తకంలో వచ్చే పజిల్స్ మా నాన్నకి రాయటం అంటే చాలా ఇష్టం అనమాట. అందులో ఏదో రోలు గురించో ఏదో వచ్చింది, దాని పర్యాయ పదం అంటే ఇంకొక పేరు ఉంటది కదా రోలుకి, దాన్ని ఏమంటారని అడిగితే నాకైతే ఏం అర్థం కాలేదు, ఏదో నాకు తెలిసింది చెప్పాను. మా నాన్నకి అలా ఈనాడు పేపర్లో వచ్చే పజిల్స్ ని చదవటం ప్లస్ రాయటం అంటే చాలా ఇష్టం అండి. అది ఆయనకి చాలా టైం పాస్ అనమాట. ఇప్పుడే కాదు, మా చిన్నప్పటి నుంచి కూడా అలాగే రాసుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ అలవాటు ఇంకా వదలలేదనమాట. ఇంకా మా అమ్మ అయితే వంట చేస్తుంది, మా నాన్న అయితే ఈనాడు పుస్తకంలో పజిల్స్ అన్ని కూడా చెక్ చేసి రాస్తున్నారు. ఇక్కడైతే డాబా పైన అమ్మ వాళ్ళ ఇల్లు కదా, ప్రశాంతంగా ఉంటుంది. కింద వచ్చేసి ఆ హౌస్ పెద్దదండి. కింద పైన మాత్రం రెండు రూమ్స్ అన్ని వేసుకున్నారు. ప్రశాంతంగా అప్పుడప్పుడు వచ్చి పైనే ఉంటారనమాట. పైనే ఉంటారు. అమ్మ మొక్కలైతే పైన పెంచుతుంది. ఇక్కడైతే చేప ముక్కలన్నీ చక్కగా వేయించేసి అన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటుంది.
ఆవాలు చిన్నప్పుడే మొత్తం నూరేస్తారు. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు దంచుతున్నానండి. ఈలోపు అమ్మ చేప ముక్కలన్నీ వేయించుతూ ఉంటుంది. నన్ను ఉల్లిపాయలు దంచమంది, ఇంక సరే అని అన్ని ఉల్లిపాయలు దంచేస్తున్నాను. ఉల్లిపాయలు తీసేసాం కదా రోట్లోంచి. ఇప్పుడు ఆవాలు దంచుకుందాము. ఒక పెద్ద టేబుల్ స్పూన్ సరిపడా ఆవాలు ఖచ్చితంగా వేసుకోవాలండి. ఆవాలు చేపల పులుసులోకి ఆవాలు ఖచ్చితంగా వేసుకోవాలంట, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుందంట. ఆవాలైతే నూరేసాను. నూరేసి ఈ వీటిని కూడా తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఆవాలు తీసేసిన తర్వాత ఇందులోకి ఇందాక మనం ఉల్లిపాయలు నూరుకున్నాం కదా, అందులో ఉప్పు వేయాలంటండి, నేను మర్చిపోయాను. అందుకని ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉప్పు ఈ ఉల్లిపాయ ముక్కల్లో కలిపేశాను. ఆ తర్వాత ఇక్కడ ఇంకొక చిన్న మసాలా, ధనియాలు, జీలకర్ర, లవంగాలు నాలుగు, దాల్చిన చెక్క చిన్న ముక్క, ఇవన్నీ కూడా వేసి బాగా దంచేసుకోవాలి. జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ. ఈ మసాలా అయితే చాలంటండి, మరీ ఎక్కువగా వేరే వేరే మసాలాలు అయితే ఏం అవసరం లేదంట.
ఆ, తీస్తున్నాను. ఆవముద్ద ఇది.
తర్వాత మనకి ఇక్కడ చేప ముక్కలన్నీ వేయించిన బాండీలోనే మళ్ళీ బాండీ వేరే కొత్తగా తీయకూడదంట, అందులోనే ఈ ఉప్పు కలిపిన ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి.
అంటే ఇందులో యాంచాలి. మరి యాంచాలి. పులుసు దబరాలో దబరాలే ఉన్నాయి దీంట్లో ఏంటి?
అది ఉల్లిపాయ ముక్కలు బాగా దంచుకున్నాం కదా, ఆ ముక్కలు వేసి వేయించాలంట.
ఆ, ఇచ్చే మొత్తం. ఇదేంటి మెత్తగా నలిగిందా? ఇదేంటిది?
తర్వాత ఇక్కడ ఆవాల పేస్ట్ కూడా వేసేసేయాలంట.
నలిగింది. చూసావుగా, వేసే.
ఏమేం మసాలాలు వేయాలనుకుంటున్నామో అన్నీ కూడా ఇక్కడే, అంటే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను.
ఇంకొంచెం వేసినా పర్వాలేదు. ఇప్పుడు ఏం చేయాలమ్మా?
ఇక్కడ మనం ఉల్లిపాయలు, ఆవాల పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాం.
ఈ ఉల్లిపాయలు అందులో ట్రాన్స్ఫర్ చేయాలి. డబరా వేసేసి ఇందులో నూనె ఉంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనం మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం.
మామిడికాయ ఏంటి అలా పిండేశాక వేస్తాను. ఈ ముక్కలు ముక్కలు వేసేయటమేనా? అంతే. పెద్ద పెద్ద ముక్కలు కావాలంటే తింటారు, లేదంటే మన ఆవాలు ఆవాలు పిండి నూనె వేస్తావా?
ఇప్పుడు కరెక్ట్గా ఒక రెండు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట.
ఏది? అమ్మమ్మ వేసింది ఆవాలు వేసేసా.
ఇలా బాగా పచ్చి వాసన పోయేంత వరకు ఇక్కడే వేగిపోవాలండి.
అదే మెంతులు మెంతులు పులుసు వేస్తారు. అదే వేసే వేసే కొద్దిగా వేసేనా? ఏ, ఆ, చాలు.
తర్వాత మెంతి పొడి, మెంతి పొడి కూడా కంపల్సరీ వేసుకోవాలి.
మరి జీలకర్రను ధనియాల పొడి ఉందమ్మా.
ఒక చెంచా మెంతి పొడి వేసాను.
జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క. నా దగ్గర నా దగ్గర ఉంది.
ఇవన్నీ వేస్తేనే అప్పటి కాలంలో ఎలా అయితే టేస్ట్ ఎంత బాగుండేదో అంతే టేస్ట్ వస్తుందంటండి.
టమాటా అంటే యాంచలేదు కదా, మెత్తగా రాదమ్మా నా దగ్గర. ఆ. కింద మంట ఆరిపోయినట్టు. ఎక్కడుంది?
వాళ్ళు అమ్మమ్మలు నాయనమ్మలు అలాగే చేసేవాళ్ళు, అదే విధంగా చేసిందనమాట అమ్మ.
ఎక్కడ?
తర్వాత పసుపు, మినిమం ఇది చాలాసేపు వేయించిందండి. తర్వాత మనం నూరు పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క పౌడర్, అది కూడా ఒక రెండు చెంచాలు అది కూడా వేసేసాము. అది కూడా బాగా వేగాలి. తర్వాత చేపలు సట్టు పెట్టింది, అందులో ఈ మసాలా అంతా వేసేసిందండి. వేసిన తర్వాత ఇప్పుడు నూనె వేసింది. ఇందాక మనం చేపలు వేయించినప్పుడు మిగిలిన నూనె అంతే, మళ్ళీ అసలు మనం నూనె ఏం వేసుకోలేదు. మళ్ళీ ఇప్పుడు ఒక ఇప్పుడు ఇంకొద్దిగా నూనె అయితే యాడ్ చేసిందండి. వేసి మళ్ళీ మసాలాని బాగా వేయించుతుంది. ఇప్పుడు ఈ ముద్దంతా బాగా వేగింది కదా, ఒక ఐదు నిమిషాల దాకా చక్కగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకున్న తర్వాత ఏమేమి వేస్తున్నారు అంటే అమ్మ పచ్చిమిర్చి, మామిడికాయ, టమాటా, కొత్తిమీర, టమాటా కొత్తిమీర అన్నీ వేసేసారండి. ఇంకా ఇంకా అన్నీ వేసేసింది. ఆ చిన్న ముక్క వద్దులే మరి పులుపు ఎక్కువ వద్దామని తీసేసారు. మామిడికాయ ముక్క, కొత్తిమీర కూడా వేసేసారు. వేసేసిన తర్వాత మళ్ళీ బాగా వేయించుతున్నారు. మసాలా ముద్దని ఎంత వేపుకుంటే అంత టేస్ట్ ఉంటుందంట పులుసు. అందుకని అడుగంటకుండా దగ్గరే ఉండి కలుపుతూ వేయించుతున్నారు. మా నాన్నకి చేపల పులుసు అంటే చాలా ఇష్టం. చికెను మటను వీటికన్నా కూడా చేపలు అంటేనే బాగా ఇష్టం అనమాట. ఇప్పుడైతే మసాలా అయితే వేగిపోయింది కదా. వేగిపోయిన తర్వాత దీన్ని దీనిపైన మనం ఆల్రెడీ ఫస్ట్ చేప ముక్కలు అయితే వేయించి పెట్టుకున్నాం కదా, వాటన్నిటిని వేసేసామన్నమాట. ఇలా చక్కగా లైన్గా పక్క పక్కనే పేర్చుకోవాలి, ఒకదాని మీద ఒకటి పడేసేటట్టు కాకుండా పక్క పక్కనే పేర్చుకొని, నేనైతే ఇక్కడ ఖాళీగా కూర్చున్నానని మా అమ్మ ఎక్కిరిస్తుంది. ఏంటి అమ్మమ్మకు వంట చేసి వంట అప్పచెప్పి నువ్వైతే కూర్చున్నావు ఖాళీగా అంది. మరి ఏం చేయను, అమ్మమ్మ చేసేస్తుంది కదా, నన్ను చేయనివ్వట్లేదు కదా అన్నాను. తర్వాత ఇక్కడ చేప ముక్కలు అయితే వేసేసింది కదా. వేసిన తర్వాత చేప ముక్కలు వేసిన తర్వాత ఆ చేప ముక్కలు ఒక ఐదు నిమిషాలు మగ్గాలంటండి ఆ మసాలా పేస్ట్లో. మగ్గిన తర్వాతే చింతపండు పులుసు అయితే వేసుకోవాలంట. పెద్దవాళ్ళు కదా, ఏది వేస్ట్ చేయరు మసాలాలని. ఆ కొద్దిగా మసాలా ఉంటే అది కూడా వేసేస్తుంది. వేసేసి ఇక్కడ వంద గ్రాముల చింతపండుని గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకున్నారండి అమ్మ. నానబెట్టుకొని ఆ చింతపండు గుజ్జుని ఇలా నీళ్లు వేసి పిసికి పిసికి గుజ్జు అయ్యేంత వరకు కూడా నీళ్లు వేసి పిసికి అందులో వేస్తుంది అనమాట. ఇదిగో నా చేతిలో లోటా ఉంది కదా, దాని ద్వారా నీళ్ళైతే రెండు సార్లుగా వేసామన్నమాట. ఎందుకంటే ఇక్కడ మనకి చేపలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి పులుసు కూడా ఎక్కువే కావాలి కదా, అందుకని ఒక రెండు లోటాల దాకా అయింది నాకు. అంటే మొత్తం కలిపి ఒక లీటర్ దాకా వాటర్ అయిందండి. అమ్మ ఇలా పిసకటం చింతపండుని, అందులో నేను నీళ్లు వేయటం, అలా అలా మనకి ఒక రెండు లీటర్ల దాకా పట్టింది అనమాట. నీళ్ళన్నీ కలిపితే అంటే ఇలా మనకి నీళ్లు వేసి అందులో చింతపండు పిసికితే వచ్చిన వాటర్ క్వాంటిటీ మొత్తం కూడా నేను చెప్తున్నాను.
చింతపండు పులుసు వేసిన తర్వాత గరిటతో నెమ్మదిగా ఒకసారి కలిపిందండి. కలిపి మూత పెట్టేసి మంటని బాగా పెద్ద చేసింది. పుల్లలు ఎక్కువ పెట్టి బాగా మంట అది పెద్దది చేసేసింది. పెద్ద చేసి ఇలా చక్కగా ఉడకనిచ్చింది అనమాట. ప్రతి ఒక్క రెండు మూడు నిమిషాలకి చాలా జాగ్రత్తగా గరిటెతో, వాళ్ళకంటే టెక్నిక్స్ అంటే తెలుసు కాబట్టి ఎక్కడ గరిటె పెట్టినా ముక్క విరగదు అనుకుంటే ఆ ప్లేసెస్ లో పెట్టేటట్టుగా పెట్టారు. పెట్టి చక్కగా కలిపిందనమాట. కరెక్ట్ గా ఈ పుల్లల పొయ్యి మీద ఒక ఇరవై నిమిషాల దాకా ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేశారు. వేసిన తర్వాత దించేసిందండి. ఇంకా చాలంట, ముక్క అయితే చక్కగా ఉడికిపోయింది, ఇంకా అవసరం లేదు. పులుసు కూడా ఉడికేటప్పుడే మనకి మంచి వాసన అయితే వచ్చుద్దండి. అప్పుడే పులుసు రెడీ అయిపోయిందని లెక్క అనమాట. ఇప్పుడు వా పాత వాళ్ళు ఏంటంటే కూరలో ఉప్పు చాలలేదని తెలుసుకోవాలి అంటే వాసన చూస్తే వాళ్ళకి తెలిసిపోయేదండి, ఆ ఈ కూరలో ఉప్పు చాలలేదని. అలాగే మా అమ్మకి కొద్దిగా కూరలో ఉప్పు తగ్గిందేమో అన్న డౌట్ వచ్చేసింది అనమాట. ఇంకా సరే దించే ముందు వేద్దాంలే అని చెప్పి మళ్ళీ మూత పెట్టేశారు. పెట్టేసి ఇదిగోండి ఉప్పు వేశారు. అంటే ఉప్పు సరిపోలేదని అమ్మకి డౌట్ వచ్చేసింది. అంటే వాసన బట్టే వాళ్ళకి ఉప్పు కారం తెలిసిపోయేది అనమాట. ఇదివరకు రోజుల్లో మనకేంటంటే ఒక కూర సగం తినేసినా కూడా అందులో ఉప్పు ఎంత ఉందో కూడా సరిగ్గా అర్థం కాదు. ముఖ్యంగా నాకైతే అంతే. అని మా అమ్మ అలా కాదు, వాసన బట్టే అందులో ఉప్పు తగ్గిందా కారం తగ్గిందా కూడా చెప్పేస్తుంది అనమాట. అలా ఉప్పు వేసిన తర్వాత ఇలా చక్కగా కుదుపుకి మళ్ళీ పొయ్యి మీద పెట్టారు. ఇంకా గరిటె అయితే పెట్టకుండా, ఎందుకంటే ముక్క ఉడికిపోయింది కదా ఇంకా మెత్తగా ఉంటుంది, అందుకని గరిటె పెడితే విరిగిపోద్దంట. ఇప్పుడైతే గరిటె పెట్టకుండా తిప్పేసి ఇంకా దించేశారండి. తర్వాత మిగతా ముక్కలు ఫ్రై చేసేసారు. వీడియోలో చూపించినట్టు మొత్తం కూడా ఫ్రై చేశారు. ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి ఫ్రై చేశారు, దాన్ని పక్కన పెట్టి మళ్ళీ అవే ముక్కల్ని మళ్ళీ ఫ్రై చేసుకున్నారు. అంటే ఒకేసారి ఫ్రై చేయకూడదంటండి, విరిగిపోతాయంట. ఇలా రెండు సార్లుగా ఫ్రై చేసుకుంటే ముక్క చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, బాగుంటుంది కూడా టేస్ట్.
ఇదండి వందేళ్ల నాటి చేపల పులుసు కదా. మీకైతే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా నాన్న అయితే చేపల పులుసు వేసి అమ్మ అన్నం పెట్టిందండి. మా నాన్నకి టీవీ చూస్తూ అన్నం తినటం చాలా ఇష్టం అనమాట. అందుకనే అన్నం తినేటప్పుడు ఇదిగోండి టీవీ అనేది పెట్టేశారు. పెట్టుకొని పాత పాత సినిమా చూస్తూ తనకిష్టమైన చేపల పులుసుతో ఫోన్ చేస్తున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.